Hi friends, welcome back to my channel Fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాగ్ ప్యాక్ చేస్తున్నారు మా హస్బెండ్. ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే వన్ మంత్ లీవ్ కి ఊరైతే వెళ్తున్నాము. ఎందుకంటే మా బాబుది ఫస్ట్ బర్త్డే, అందుకని చెప్పేసి మేమైతే ఊరు వెళ్తున్నాం. ఇంటి దగ్గర సెలబ్రేట్ చేద్దాం గ్రాండ్ గా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా ఆయన అయితే క్యాంటీన్ సామాన్ అయితే కొంచెం తీసుకొచ్చారు, అదైతే ప్యాక్ చేస్తున్నాము. ఇక్కడ కొంచెం చాలా అయితే దొరకదు ఇక్కడ, అందుకని చెప్పేసి కొంచెమే తీసుకొచ్చారు. ఇంటికి వెళ్ళిన తర్వాత తీసుకొస్తాను అని చెప్పేసి అన్నాడు. ఇంట్లో కావాల్సినవి సర్లే అని చెప్పేసి ప్యాక్ చేసాము. అది వచ్చేసి నైట్ ప్యాక్ చేసి అయితే పడుకున్నాము. ఇది మార్నింగ్ నేను లేచి రెడీ అయిపోయాను. టమాటాస్ ఉండే అవైతే కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నైట్ అయితే మినపప్పు నానబెట్టాను, అవైతే వడలేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ లా తినొచ్చు కదా అని చెప్పేసి. ఒక సైడ్ అయితే వడలు అవుతున్నాయి, మరో సైడ్ అయితే టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే పడుకున్నారు కాబట్టి నాకైతే కొంచెం పని అయితే తొందరగా అయిపోయింది. ఇక్కడ లేచిపోయారు, రెడీ అయిపోయారు. బ్యాగ్స్ కూడా రెడీ అయిపోయి సైడ్గా పెట్టేసుకున్నాం. ఎందుకంటే ట్యాక్సీ అయితే డ్రైవర్ అయితే ఫోన్ చేసి వచ్చేస్తున్నాడు అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ చూడండి, నేను వెంటనే మా హస్బెండ్కి అయితే గ్యాస్ పైప్ అయితే తీసేయమని చెప్పాను. వంట అయిపోయింది అనగానే అతనైతే తీసి పక్కన పెట్టేస్తుంది. ఎందుకంటే వన్ మంత్ ఉందాం కాబట్టి ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ గ్యాస్ లీక్ అయితే, అందుకని చెప్పేసి పక్కకైతే పెట్టేశాడు. కొంచెం డస్ట్ పడుతుందని చెప్పేసి క్లాతులు అయితే కప్పేసి వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు అయితే బయటకు వచ్చేసారు. మా హస్బెండ్ కూడా ట్యాక్సీ రాగానే సామాన్ అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు.
ఇక్కడ చూడండి, లగేజ్ వచ్చేసి రెండే బ్యాగులు అయితే అయ్యింది. కానీ ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు అయితే తక్కువ అవుతుంది లగేజ్. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుండి వస్తాం కాబట్టి లగేజ్ అయితే ఫుల్గా అయిపోతుంది. ఎందుకంటే ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు అయితే మనం కావాల్సిన సామాను, కారం పొడి, రైస్, కొన్ని కొన్ని అవి సామాన్ తీసుకొచ్చుకుంటాం కాబట్టి అవి వచ్చేటప్పుడు అయితే లగేజ్ బాగా అవుతుంది. ఇక్కడ నుండి అయితే కొంచెం డ్రెస్సెస్ అండ్ కొంచెం క్యాంటీన్ సామాన్ కాబట్టి అంతగా లగేజ్ అయితే అవ్వదు.
Early morning four o'clock అయితే మేము ఇంటి నుండి అయితే బయలుదేరిపోతున్నాము. చూడండి, ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ జర్నీ చేయాలి, ఇద్దరు పిల్లలతో ఎలా చేయాలని చెప్పేసి నాకైతే ఒకటి టెన్షన్. చూడండి, మార్నింగ్ బయలుదేరగానే మేము మాకైతే ఫుల్ వర్షం అనమాట, చలి ఫుల్ వర్షం. చూడండి, మీ గ్లాస్ పైన కనిపిస్తుంది వర్షం పడేది, దారి కూడా కనబడట్లేదు అనమాట చలికి. చూడండి, ముందైతే వెహికల్స్ అయితే వెళ్తున్నాయి.
ఇలా చల్ల చల్లగా ఉండే ఏరియాస్ నుండి పొద్దు పొద్దున్నే జర్నీ చేయాలంటే చాలా కష్టం. చూడండి, మీకు కనిపిస్తుంది చూడండి, పొగ మంచు, దారి అయితే అస్సలు కనిపించట్లేదు, చీకటి చీకటి, పైగా వర్షం గ్లాస్ పైన అయితే మొత్తం పడిపోయింది. చూడండి, ట్రాఫిక్ అయితే అంత మార్నింగ్ కాబట్టి అంత ట్రాఫిక్ అయితే లేదు. ఇది వచ్చేసి ఉక్రో సిటీకి అయితే వచ్చేసాము.
దారిలో అయితే వెహికల్స్ అయితే ఏం లేవు. ఇలా ఆర్మీ లైఫ్లో అయితే ఇలాంటి లాంగ్ జర్నీలు అయితే మామూలే అన్నమాట. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి బార్డర్ ఏరియాస్లో ఉంటారు కాబట్టి జర్నీ అయితే లాంగ్గా ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుంది బార్డర్ ఏరియాస్లో ఉంటారు కాబట్టి. కానీ ఆర్మీ లైఫ్లో ఉండే ప్రాబ్లమ్స్ అయితే ఆర్మీ లైఫ్లో ఉండే ఫ్యామిలీలకి మాత్రమే అర్థమవుతుంది. మన సైడ్ ఉండే వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి అయితే చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. కానీ అన్నీ అన్నింటికి తట్టుకోవాలి. ఆర్మీ హస్బెండ్ చేసుకుంటే మాత్రం అన్ని రకాలుగా అనుభవించాల్సింది తప్పదు. ఇక్కడ చూడండి, మా పాప అయితే కొద్దిసేపు అయితే పడుకొని లేచిపోయింది. మా మీ మా ఫేసులు చూడండి, మేమైతే early morning two o'clock అయితే లేసాను నేనైతే, నిద్ర అయితే లేదు చూడండి. ఇక్కడ పొలాలు అనమాట, అవి మన వరి పొలాలు. ఇక్కడ వచ్చేసి అందరైతే మన దొడ్డు వడ్లు అయితే పండిస్తారు. సన్న బియ్యం అయితే ఇక్కడ ఎక్కువగా తినరు అనమాట. అందరు వచ్చేసి దొడ్డు బియ్యం అయితే తింటారు.
ఇంపాల్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ చూడండి క్లాసిక్ the classic hotel అని ఇక్కడ ఇంపాల్లో పెద్ద హోటలు. ఇక్కడైతే వీళ్ళ ఫ్రెండ్ వచ్చేసి వచ్చేది ఉండే అనమాట. అందుకోసం అని చెప్పేసి అతని కోసం అయితే వెయిట్ చేసాము. ఇంకా ముందుకైతే వెళ్తున్నాం, హోటల్ కోసం వెతుకుతున్నాము. షాప్స్ చూడండి ఇంపాల్లో. ఇది మణిపూర్ క్యాపిటల్ సిటీ కాబట్టి ఇది పెద్ద సిటీ ఇంపాల్లో. అవన్నీ డ్రెస్సెస్ చూడండి, చలికి బాగుంటుంది బాగుంటుంది కాబట్టి ఇక్కడైతే ఇలాంటి డ్రెస్సులు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మేము ఉండే హోటల్కి అయితే వచ్చాము. మా బాబు చూడండి అక్కడ వినాయకుంది అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. అది వాటర్ అయితే కిందికి ఇట్లా పడుతున్నాయి. మా బాబు చూడండి ఇక్కడ వచ్చేసి రెండు డాగ్స్ అయితే ఉన్నాయి హోటల్లో. ఇతను వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ అనమాట. మాతోనైతే వచ్చాడు. అతను కూడా one and half month one month అయితే లీవ్కి వెళ్తున్నాడు వీళ్ళ రూమ్మేట్. ఇతను వచ్చేసి హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ అని చెప్పాను కదా. ఇతనికైతే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే ఫ్లైట్ ఉంది డైరెక్ట్ ఢిల్లీకి. ఇక్కడ చూడండి మేమైతే లంచ్ చేద్దామని చెప్పేసి హోటల్కి అయితే వచ్చాము. మా పాప అయితే చికెన్ కావాలని చెప్పేసి అంది, కానీ ఇక్కడైతే చికెన్ అయితే లేదు, ఫిష్ ఉందని చెప్పేసి ఫిష్ అయితే తీసుకున్నాము. మణిపూరి థాలి, ఇక్కడ మణిపూరిలో స్పెషల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఫుడ్ అయితే అంతగానం నాకైతే నచ్చలేదు. చూడండి అది ఫిష్ కర్రీ, టేస్ట్ అయితే మన సైడ్ ఉన్నంత బాగా అయితే ఉండదు. సౌత్ సైడ్ అయితే ఎవరికైనా నచ్చుతుంది, నార్త్ ఈస్ట్ సైడ్ అయితే ఫుడ్ అంత బాగోదు. ఇక్కడ తిన్న తర్వాత అయితే మా పాపకి మేము కావాలని అంటే మా హస్బెండ్ అయితే తీసుకున్నారు చిప్స్ ప్యాకెట్, చిప్స్ అయితే తింటున్నారు. తినేసి అయితే హోటల్కి వచ్చాము. వచ్చిన తర్వాత చూడండి మా పాప మా బాబు అయితే చిప్స్ కోసం అని చెప్పేసి తిన్ ఆడుకుంటున్నారు. చిప్స్ కావాలని చెప్పేసి మా బాబు అయితే వెనకాలే తిరుగుతున్నాడు మా పాప వెంబడి, తనైతే అస్సలు ఇవ్వట్లేదు. చూడండి హోటల్ అయితే చాలా నీట్గా ఉంది. మేమైతే నైట్ వచ్చేసి పడుకొని ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మేమైతే కొన్ని బట్టలు తీసుకుందామని చెప్పేసి డ్రెస్సెస్, స్వెటర్ లాంటివి షాప్కి అయితే వెళ్ళాము. అతని చూపించమంటే అతను చూపిస్తున్నాడు. ఎక్కువ ఇక్కడ మణిపూర్ ఇక్కడ ఇంపాల్లో అయితే చలి ఎక్కువ కాబట్టి స్వెటర్ లాంటివి ఐటమ్స్ అయితే బాగా దొరుకుతాయి. ఇక్కడ మా అత్తమ్మకి స్వెటరు, మా ఆడపడుచుకి పాయింట్స్ అన్నమాట. అవి చలి బాగా ఉంటే పాయింట్స్ వెచ్చగా ఉంటాయి. అవి మా బాబుకు ఒక స్వెటర్ తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము.
చూడండి, ఇవైతే తీసుకున్నాను రెండు పాయింట్స్ స్వెటర్ మా బాబుకి, మా అత్తమ్మకైతే ఒకటి స్వెటర్ తీసేసుకొని మేమైతే ప్యాక్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇంపాల్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి అన్నీ అయితే ప్యాక్ అయితే చేశాను. చూడండి, మళ్ళీ మార్నింగ్ అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామని చెప్పేసి వచ్చాము. చూడండి, వెనకాల కూర్చున్న వాళ్ళంతా మణిపూరి వాళ్ళనమాట. వాళ్ళ లాంగ్వేజ్ మన లాంగ్వేజ్ అర్థమే కాదు అసలు. ఇక్కడ హోటల్లో అయితే బ్రేక్ఫాస్ట్ చేసి మా హస్బెండ్ అయితే బిల్ అయితే చేసేసాడు. మా పిల్లలు చూడండి ఆడుతున్నారు. ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అతనైతే కార్ తీసుకుని అయితే వచ్చాడు. ఇప్పుడైతే ఇంపాల్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుండి అయితే half an hour journey. Traffic అయితే ఇది ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే సిటీ కాబట్టి. కానీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంటే ట్రాఫిక్ వల్ల వన్ అవర్ అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇంపాల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అయితే త్రీ అవర్స్ అయితే వెయిట్ చేయాలి. వన్ ఓ క్లాక్ వచ్చేసి ఫ్లైట్ అయితే ఉంది. ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని త్రీ అవర్స్ అయితే చూసుకోవాలి. చూడండి ఇంపాల్ ఎయిర్పోర్ట్ ఎలా ఉందో, ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ అయితే బాగుంది. ఇక్కడ ఇంపాల్కి వచ్చేసి బార్డర్ ఏరియాస్ వచ్చేసి మనమైతే అందరూ చూడలేరు కాబట్టి ఇక్కడ ఎట్లా ఉంటారు, ఇక్కడ ఇంపాల్ అంటే ఇక్కడ వెదర్ ఎలా ఉంటుంది, మనుషులు ఎలా ఉంటారు, ఇక్కడ చూడండి వాతావరణం ఎలా ఉందని మీకు చూపించాలని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ చేయండి. మీరైతే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. ఇక్కడ చూడండి ట్రాఫిక్ అయితే ఉంది. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇలా లాంగ్ జర్నీలు చేయడం ఖచ్చితంగా అర్థమవుతుంది. చూడండి, పిల్లలు ఉన్న చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది జర్నీలు చేస్తే ఎంత ఇబ్బంది అవుతుందని చెప్పేసి. మేమైతే కార్లో కూర్చొని ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. చూడండి, మా బాబు అయితే ఒక్క దగ్గర అస్సలు కూర్చోవట్లేదు. మా పాపను ఇతనైతే మా హస్బెండ్ ముందైతే కూర్చున్నారు. ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు త్రీ అవర్స్ అయితే పిల్లల్ని చూసుకోవాలి నేను ఇప్పుడు.
ఖచ్చితంగా వాళ్ళైతే ఇబ్బంది పెడతారని నాకైతే తెలుసు. ఇక్కడ నుండి కలకత్తాకి, కలకత్తా టు మళ్ళీ ట్రైన్ జర్నీ అయితే ఉంటుంది. Thanks friends, thanks for watching my video.